అందరికీ నమస్కారం. నేను మీ చిన్న జాంగీర్, జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాదివాసు సలహాదారుని. ఈరోజు నాగర్కర్నూలు జిల్లా బల్మూర్ మండలంలో ఒక నూతన ఇంటికి, ఉత్తర ఫేస్ ఇంటికి ఇది ఈ మందంలో ద్వారం చేసి ఏర్పాటు చేశారు. ఇది ప్రజెంట్ నిర్మాణంలో ఉంది. ఇక్కడ ఈ మందంలో ద్వారం ఉంటే సూపర్ బాగుంటుంది. ఇవి పూర్వం పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఇలాంటి ద్వారాలు ఎవరు కూడా పెడతలేరు. దీన్ని చాలా చక్కగా చేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ద్వారాలు చాలా మందంతో కూడి చాలా బాగున్నాయి. ఇలా ద్వారం గడప ఉంటే అన్ని విధాల ఇంట్లో శుభాలు జరుగుతాయి. ఇది నార్త్ ఫేసింగ్ సంబంధించినటువంటి ద్వారం. చాలా మందంగా, లావుగా, చాలా బాగా తయారు చేసి ఏర్పాటు చేశారు.